ఫతేనగర్లోని పిట్టల బస్తీలో ట్రాన్స్జెండర్ దారుణ హత్య. ట్రాన్స్జెండర్ను ముక్కలుగా నరికి చంపిన గుర్తు తెలియని దుండగులు. నిర్మానుష్య ప్రాంతంలో ట్రాన్స్జెండర్ డెడ్ బాడీని చూసి పోలీసులకు సమాచారం. ట్రాన్స్జెండర్ హత్యపై క్లూస్ సేకరిస్తున్న పోలీసులు. గంజాయి మత్తులో హత్య చేశారని హిజ్రాలు తెలుపుతున్నారు.
పోలీస్ స్టేషన్కి వచ్చింది. బాలనగర్ పోలీస్ స్టేషన్కి ఏమని వచ్చిందంటే ఆ కాలనీ మాకు సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి డైవర్ట్ చేశారు. సో చేస్తే అక్కడ మేము ఫలానా చోట ఎక్కడంటే ఫతేనగర్ బరేల గ్రౌండ్ దగ్గర రైల్వే ట్రాక్ పక్కనే ఒక ట్రాన్స్జెండర్ బాడీ పడి ఉంది, ఒకసారి వెరిఫై చేసుకోండి అనేది మాకు వస్తే మేము ఇమీడియట్గా మా టీం, మా సిఐ గారు, మా స్టాఫ్ అంతా కూడా అక్కడ పోయి వెరిఫై చేయడం జరిగింది. చేస్తే అక్కడ షీలా అనే ట్రాన్స్జెండర్, ఆమె పేరు ట్వంటీ ట్వంటీ సెవెన్ ఇయర్స్ తనకి. యాక్చువల్గా ఆమె పేరు యాక్చువల్గా షేక్ సాజిద్ అహ్మద్ అబ్దుల్లా అని అంతకుముందు పేరు ఉండేది, ఇప్పుడు షీలాగా మార్చుకుంది. షీలా అనగానే మా మా నోన్ యాజ్ షీలా ఓన్లీ. ఆ ఉండేది షాపూర్ నగర్లో ఉంటుంది. సో ఏమిటి అంటే మాకు వీళ్ళ కొంతమంది వీళ్ళ దగ్గర కూడా డబ్బులు, ఇప్పుడు వీళ్ళ వృత్తి ఏంటంటే జనరల్గా కొంతమంది మంచి ప్రొఫెషన్లో కూడా ఉంటారు, డాక్టర్ ప్రొఫెషన్లో ఉంటారు, తర్వాత మంచి జాబ్ చేసేవాళ్ళు ఉన్నారు, హరియా ప్రొఫెషనల్స్ ఉన్నారు. కొంతమంది తెలిసి తెలియాలంటే కొంచెం బెగ్గింగ్ చేస్తుంటారు, సెక్స్ వర్క్ కూడా కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారు, అందరని కాదు కొంతమంది. సో దాన్ని ఆసరాగా తీసుకుని కొంత సస్పెక్ట్స్ ఏం చేశారంటే వీళ్ళు డబ్బుల కోసం వాళ్ళ దగ్గర ఉన్న ఫోను అవి గుంజుకొని ఆమెని మాకు క్లారిటీ ఇంకా రాలేదు, దేనితో కొట్టారు చూస్తున్నాం, వెరిఫై చేస్తున్నాం. సస్పెక్ట్స్ని ప్లస్ ఏదైతే వెపన్ ఉన్నాయో అవి కూడా కొన్ని దొరికినాయి మాకు, ఇంకా ఇంకో దొరకాల్సిన ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆ సస్పెక్ట్స్ ఎవరా లేకపోతే ఇంకా ఈ ఏమేమి వెపన్స్ ఉపయోగించారో కారణాలు ఏమి తెలుసుకొని మీకు ఫర్దర్గా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఏమేమి వెపన్స్ స్వాధీనం చేసుకున్నారు సార్?
మనకి ఇంకా మా దగ్గర వెపన్స్ ఇంకా స్వాధీనం చేసుకోలేదు మేము. మాకు తర్వాత దాంతో మాకు పైకి అనే కారణాలతో ఏదో కట్టెతోటి కొట్టినట్టు అనిపిస్తుంది. ఇంకా అష్యూరెన్స్ క్లారిటీ రాదు మాకు. ఇంకా ఏమో ఒకసారి వెరిఫై చేస్తాం, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఉంది కాబట్టి కరెక్ట్గా చెప్పలేము మేము, ఏం చెప్పినా కూడా కరెక్ట్ కాదు అది. మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఏంది అసలు వెపన్ ఏమైనా వాడారా, ఇంకా వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా, ఇంకే వెపన్స్ ఏమైనా వాడారా అన్నీ కూడా తెలుసుకొని మీకు కూడా ఇన్వెస్టిగేషన్ అయిపోయినట్టు మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది.
అంటే ఆమె చనిపోయే ముందు వాళ్ళ స్నేహితురాలు.
కాల్ చేయడం జరిగింది.
చేయటం అది మామూలుగా ఫైవ్ థర్టీకి వాళ్ళ ఫ్రెండ్కి ఒక ఆమెకి ఫైవ్ థర్టీ సిక్స్కి ఆ మధ్యలో ఒక ఫ్రెండ్కి కాల్ చేసి చెప్పింది, ఇట్లా ఎవరో నన్ను ఎండబడి వెంబడిస్తున్నారు, నా ఇట్లా మనీ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి చేస్తున్నానని చెప్పింది. కానీ మనకి పోలీసులకి ఎవరు అమ్మాయి ఫోన్ చేయలేదు.
ఇది ఎన్ని గంటలకు డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది సార్?
మాకు పది గంటలకు డయల్ హండ్రెడ్ కాల్ వచ్చింది.
ఓకే, దీనిపైన ఎవరినైనా అనుమానిస్తున్నారా సార్ ఇప్పుడు ఎట్లా ఎవరన్నా?
ఇలాంటి త-
యా యా సస్పెక్ట్ వాళ్ళు చెప్తున్నారు. ఆ చెప్పే సస్పెక్ట్ని బట్టి మేము వెరిఫై చేస్తాం. అంతా కూడా ఇన్వెస్టిగేషన్లో అంతా సస్పెక్ట్ని వెరిఫై చేసి దాని ప్రకారం మేము కేసుని టేకప్ చేస్తాం.
ఇలాంటివి తరచుగా జరుగుతున్నాయంట సార్, దాన్ని ముందుకు తీసుకెళ్తలేరు అంటున్నారు.
తరచుగా అంటే ఇక్కడ అంటే డిఫరెంట్ ప్లేసెస్, ఎక్కడ కాదు. అవి తరచుగా అంటే మళ్ళీ అర్థం మారిపోతుంది. ఇది ఈ ఏరియాలో జరుగుతుంది. వాళ్ళు చెప్పేది జనరల్గా జనరలైజ్ చేసి త్రూఅవుట్ స్టేట్లో జరుగుతున్నాయని. అటువంటి మన దగ్గర ఏమైనా ఉంటే కూడా తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళ మీద ఫర్దర్గా జరగకుండా నిరోధిస్తాం.
ఏ టైంలో జరిగింది అనుకుంటున్నారు సార్ ఇది హత్య?
ఏది అది క్లారిటీ లేదు మనకి. టైం ఆఫ్ ఆఫెన్స్ని బట్టి మనకి ప్రాబ్లీ కరెక్ట్గా ఎగ్జాక్ట్ చెప్పలేం, but five five thirty six లోపు జరిగి ఉండొచ్చు తెల్లవారు.
తెల్లవారుజాము. Okay sir.
Not sure but okay.